Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని వాగ్దానం చదువుదాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను. ప్రియులారా, దేవునికి మొరపెడితే ఆయన ఉత్తరమిస్తాడట. నేనున్నాను అంటాడు. ఒకవేళ ఈ లోకములో ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే చాలా కష్టం. ఆయనకు మొరపెడితే ఒకసారి ఆయన జవాబు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ మన సృష్టికర్త, మనం రక్షించిన యేసు ప్రభు ఎప్పుడు నీకు ఉత్తరం ఇస్తాడు. హైదరాబాద్ నుంచి ఈ వాగ్దానం విని ఒక తల్లి నాకు ఫోన్ చేశారు. అయ్యా, ఇలాగా నా కుటుంబంలో ఆ భర్తకి ఎక్కువ దురాత్మ శక్తి ద్వారా పీడించబడుతున్నాడు, ఎప్పుడు కూడా భయపడుతూ బ్రతుకుతున్నాడు, రాత్రి అంటే నిద్రపోవడం లేదయ్యా. నేను అన్నాను, మీరు ఎన్ని గంటలకు ప్రార్థన చేస్తారంటే 8 గంటలకు ప్రార్థన చేస్తాను. పిల్లరా, అప్పుడు ప్రార్థన చేసి దేవుడు ఉత్తరం ఇవ్వడండి. నేను చెప్పాను, రోజు 5 గంటలు లేచి ప్రార్థన చేయండి, ఒక వారం తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి. ప్రియులారా, నేను వాళ్ళ కోసం ప్రార్థన చేసి ప్రతిరోజు వాళ్ళకి చెప్పాను 5కి లేచి ప్రార్థన చేయమని. ఎగ్జాక్ట్లీ ఆమె 5కి లేచి ప్రార్థన చేసిన ఆ రోజు నుంచి తన భర్త దురాత్మ శక్తి నుంచి విడుదల పొంది ప్రశాంతంగా నిద్రపోవడము ఆమెకి సంతోషం ఇచ్చింది. చూడండి, దేవునికి ఎప్పుడు మొరపెట్టాలంటే ఉదయకాలం. చాలామంది ఉదయం నిద్రపోతారు, పగల్లో ప్రార్థన చేస్తారు. కాబట్టి ఉదయాన్నే చేసే ప్రార్థన బలమైనది. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న ప్రియ తల్లి, ప్రియ సహోదరి, సహోదరుడా, నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన చేసిన సమయంలో నిద్రపోతున్నావు, నిద్రపోవాల్సిన సమయంలో ప్రార్థన చేస్తున్నావు. ఇది దేవునికి ఇష్టం లేదండి. ఉదయకాలం ప్రార్థించండి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించిన గాక. ప్రార్థించేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎవరైతే హాస్పిటల్లో ప్రెగ్నెంట్గా ఉన్నవారు డెలివరీకి వెళ్ళారో వారికి చక్కటి డెలివరీ దయచేయండి తండ్రి. ఉదయకాలన ప్రభ ఎండ దెబ్బలకినైనా సన్స్ట్రోక్తో హాస్పిటల్లో సెలైనెక్కుతున్న వారికి, ఐసీ వార్డులో ఉన్న వారికి నీ యొక్క రక్తం వారిని బలపరచును గాక నా ప్రభా. ముఖ్యంగా ఎంతోమంది నా ప్రభా అయా తండ్రి సేవకులు వారి పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాం, వారి కుటుంబాలను కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాగా ఎక్కడ గొడవలు అల్లర్లు జరగకుండా కృప దయచేయండి ప్రభా. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.